భీమ్గల్ మండలంలోని పురాణిపేట్, బడా భీమ్గల్, గోనుకొప్పుల గ్రామాల్లో ఇటీవల కురిసిన అకాల వర్షాల కారణంగా తీవ్రంగా నష్టపోయిన పంట పొలాలను, ధాన్యం కొనుగోలు కేంద్రాలను బాల్కొండ నియోజకవర్గ BJP incharge doctor Eleti Mallikarjun Reddy సందర్శించారు. ఈ పర్యటనలో భీమ్గల్ మండల అధ్యక్షులు ఆర్ఏ రవీందర్, ఇతర మండల నాయకులు ఆయనతో పాటు ఉన్నారు. వర్షాల వల్ల కలిగిన నష్టం తీవ్రత గురించి డాక్టర్ మల్లికార్జున్ రెడ్డి నేరుగా రైతులతో మాట్లాడి తెలుసుకున్నారు. తడిసి రంగు మారిన ధాన్యాన్ని చూసి రైతుల దీనస్థితిపై ఆవేదన వ్యక్తం చేశారు. వెంటనే భీమ్గల్ మండల తహసీల్దార్ షబ్బీర్తో ఫోన్లో మాట్లాడారు. రైతుల దుస్థితిని ఆయనకు వివరించి యుద్ధ ప్రాతిపదికన నష్టాన్ని అంచనా వేసి బాధితులకు తక్షణమే పరిహారం అందేలా చర్యలు తీసుకోవాలని కోరారు.
ఆల్మోస్ట్ 50-50 ఇక సగం పోయినట్టే అది. ఇంక ఇది కొంచెం బెటర్, ఆడనే ఇంకా డేంజర్ అయింది. ఒక మరి కల్వర్టు దగ్గరనే ఉన్నది, నీళ్ళు ఇస్తుంది అని ఆడికే పోతుంది. నీళ్ళు ఉంటే రేపు సాయంత్రం దాకా.
పత్రికా సోదరులకు నమస్కారం. అన్న, ఈ పురాణిపేట్ గ్రామం భీమ్గల్ మండల్కి వచ్చినాము. వరి సేకరణ కేంద్రాలకు వచ్చి చూస్తే ఇట్లా మూడు కేంద్రాలు ఉన్నాయి. ఇట్లా ఒక ఫస్ట్ కేంద్రంకి వస్తే పరిస్థితి ఇట్లున్నది. రైతులు చెప్తున్నారు, 20 రోజులు నుంచి ఇనాగ్రేషన్ చేసుకుంటా కొబ్బరికాయలు కొట్టుకుంటా తిరిగినారు కాంగ్రెస్ నాయకులు. సేకరణ మాత్రం మొదలు చేయలేదు, కాంటా కూడా ఇప్పటివరకు పెట్టలేదు. నిన్న మొన్న కురిసిన వానకు మొత్తం ధాన్యాలు తడిచిపోయినాయి. ఈరోజు సేకరణ స్టార్ట్ చేస్తాను వచ్చిండ్రంట. ఇప్పుడేమో మాయిశ్చర్ ఎక్కువ ఉన్నది, మాయిశ్చర్ తగ్గే వరకు తీసుకోమంటున్నారంట. ఈ వానల వల్ల మొత్తం మొలకలు ఎత్తినాయి. ఒక 30% ధాన్యం పాడైపోయింది ఆల్రెడీ. ఇప్పుడు మళ్ళీ ఆకాశం చూస్తే మళ్ళీ మొగులే ఉన్నది. మళ్ళీ రేపు వాన పడ్డది అనుకో ఇంకో 30% పీకుతుంది. ఈ కాంగ్రెస్ నాయకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఇనాగ్రేషన్ చేసేందుకు వచ్చినంత శ్రద్ధ ఈరోజు సేకరించిండ్రా సేకరిస్తలేరా, ఏం చేస్తుండ్రు రైతుల పరిస్థితి అని చూస్తానికి ఒక నాయకుడు రాడు. సెకండ్ విషయం అన్న, ఈరోజు సేకరించకపోతే రేపు ప్రొద్దున వానబడి మళ్ళా సేకరణ బంద్ చేస్తారు. అటు చూస్తే వ్యవసాయ శాఖ మంత్రి ఏమో స్టేట్మెంట్ ఇస్తాడు, మాయిశ్చర్ 20% ఉన్నా కానీ తీసుకోండి కంపల్సరీ అని చెప్పి. ఇక్కడేమో 12% వచ్చే వరకు తీసుకోమంటుండ్రు. దీనికి జవాబు ఎవరు చెప్తారు? ఈరోజు ఈ రైతుల కోసం ఎవరు పట్టించుకుంటారు? ఈ కాంగ్రెస్ నాయకులకు జూబ్లీహిల్స్ ఎలక్షన్ కానీ అజారుద్దీన్ మినిస్టర్ చేసేంత శ్రద్ధ రైతుల మీద లేదు. ఇగో ఇది పరిస్థితి రైతులది. ఏ కాంగ్రెస్ నాయకుడు వస్తాడు? మళ్ళా మాలాగా మేము అపోజిషన్ పార్టీలు ఉన్నాము, మేము బాజాప్తా కొనుగోలు కేంద్రాలకు వస్తాము, రైతులకు ఏమైనా కష్టాలు ఉంటే ప్రభుత్వానికి తెలియజేస్తాము. ఇంకా పట్టించుకోకపోతే మేము కూడా వ్యతిరేక కార్యక్రమాలు చేపడతాం. నాయకులు కూడా కాంగ్రెస్ నాయకులు కానీ టీఆర్ఎస్ ఎమ్మెల్యే.